మిరాయ్ సినిమాలో ఉన్న సంపాతి అసలు కథ మీకు తెలుసా? స్వయంగా గరుడనికి మేనల్లులు అయిన సంపాతి జటాయువు సూర్యమండలానికి చేరాలనే కోరికతో ఎవరు ముందు వెళ్తారో అని పందెం వేసుకున్నారు. అలా సూర్యుడి వైపు ఎగురుతూ ఉన్నప్పుడు సూర్యుడి వేడికి జటాయువు రెక్కలు కాలిపోసాగాయి. అది గమనించిన సంపాతి తన రెక్కల్ని అడ్డుపెట్టి జటాయువుని రక్షించాడు. ఆ వేడికి సంపాతి తన రెక్కల్ని కోల్పోయి కింద పడిపోయాడు. అప్పుడు ఒక మహర్షి సంపాతిని రక్షించి వేల సంవత్సరాల తర్వాత శ్రీరాముని భార్య అయిన సీతను వెతుక్కున్న వానర సైన్యానికి నువ్వు సహాయపడితే నీకు తిరిగి రెక్కలు వస్తాయి అని వరమిచ్చాడు. దాంతో సంపాతి మహేంద్రగిరి పర్వతాలపై ఉన్న ఒక గుహలో వానరుల కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. రావణుడు సీతను అపహరించగా ఆమె జాడ తెలియక వానరులు ప్రాణత్యాగానికి సిద్ధపడి ఆ గుహలోకి చేరి జటాయువు గురించి మాట్లాడుకుంటారు. ఆ మాటలు విన్న సంపాతి వారికి సీత లంకలో ఉందని చెప్పడంతో అతనికి తిరిగి రెక్కలు వచ్చాయి.